జై శ్రీమన్నారాయణ ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం గ్రంథానికి నమస్కారం నిగమకల్పతరోర్గలితం ఫలం సుఖముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావకా శ్రీసుకయోగేంద్రుల వారికి నమస్కారం యం ప్రవ్రజంతమేతమపేతృత్యం ద్వైపాయనో విరహాతర ఆజుహావా పుత్రేతి తన్మయతయా తరవేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షిల వారికి నమస్కారం నారాయణం ారాయణం నమస్కృతరం దేవీం సరస్వతీం వ్యాసం తదిరేత్ శ్రీమద్భాగవతము స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ తెలియచేస్తూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీశుఖయోగీంద్రుడు పరీక్షిన్నరేంద్రుడికి మనస్సును భగవంతుని ఎందు ఏ రకంగా ఉంచి ఉపాసన చేయాలో చెబుతూ ఉన్నాడు ఓ పరీక్ష నరేంద్ర భగవంతుని యొక్క గుణములు అనంటే మనస్సుకి బాగా ఇష్టపడేటట్టుగా చేయాలి పరమాత్మ అంటే అత్యంతమైనటువంటి ప్రియమైనటువంటి వాడు అనే ఒక నిశ్చయమైనటువంటి బుద్ధి కలగాలి ఓ పరీక్ష నరేంద్ర ఆ దేవదేవుడే కదా మనలో ప్రవేశించి మనని ధరించి మనల్ని నియమిస్తూ మన జీవితానికి కారణభూతుడవుతూ ఉన్నాడు అందుకే పరమాత్మ అంటే అంత ప్రేమ కలగాలి మనము అంటే ఆత్మ మనము శరీరానికి ఏ రకముగా ఆధారముగా ఉంటూ ఉన్నామో మనము అంటే ఆత్మకు పరమాత్మ కూడా ఆ రకంగా ఆధారమై ఉన్నాడు ఓ పరీక్షి నరేంద్ర మనము మన శరీరాన్ని ప్రేమిస్తాం భర్త భార్యను ప్రేమిస్తాడు భార్య భర్తను ప్రేమిస్తుంది మనము బిడ్డలను ప్రేమిస్తాం మనకి బంధువులంటే ఇష్టం ఈ రకంగా వీరందరూ అంటే మనకు ఎంత ఇష్టమో భగవానుడంటే కూడా ఆత్మా ప్రియోర్ధో భగవానంత అంత ఇష్టము కావాలి అంతకంటే ఎక్కువ ఇష్టం కావాలి ఒక్క పరమాత్మ మాత్రమే ప్రతి ఒక్కరి చేత కోరబడినటువంటి వాడు ఆ శ్రీమన్నారాయణుడి యొక్క స్వరూపము అనంతము ఆ శ్రీమన్నారాయణుడి యొక్క కళ్యాణ గుణములు అనంతము ఓ పరీక్ష నరేంద్ర సుఖం అనేటటువంటిది ఒకచోట రూపు దాలిస్తే అది శ్రీమన్నారాయణుడు శాంతి అనేటటువంటిది ఒక రూపు దాలిస్తే అది శ్రీమన్నారాయణుడు ఆనందము అనేటటువంటిది ఒక చోట రూపుదాలిస్తే అది శ్రీమన్నారాయణుడు మరి సుఖం కోరుకునేటటువంటి వారు శ్రీమన్నారాయణున్నే కదా కోరుకోవాలి మరి శాంతిని కోరుకునేటటువంటి వారు ఆ శ్రీమన్నారాయణున్నే కదా ఆశ్రయించాలి ఆనందాన్ని కోరుకునేటటువంటి వారు ఆ శ్రీమన్నారాయణుని దివ్య పాదారవిందములనే కదా ఆశ్రయించాలి ఓ పరీక్ష నరేంద్ర ఆ రకంగా పరమాత్మనే సేవిస్తూ ఉంటే అహంకారము తొలగిపోతుంది అయితే పశువులకి జ్ఞానము లేదు కనుక పరమాత్మను ఆశ్రయించవు మరి జ్ఞానం కలిగినటువంటి జీవులు కూడా అదే పని చేస్తే భగవంతుణ్ణి ఆశ్రయించకపోతే ఇంకేమంటాం వారిని ఓ పరీక్ష నరేంద్ర పరమాత్మను ఆశ్రయించినటువంటి వారి జీవితము ఎంత భయంకరంగా ఉంటుందో తెలుసునా పశ్యందనం పతితం వైతరణ్యాం యమలోకానికి దగ్గరలో ఉన్నటువంటి వైతరిణి నది ఎంత భయాన్ని ఎంత దుఃఖాన్ని కలిగిస్తుందో అదే విధంగా మత్తుడై విషయ చింతాయత్తుడై ఆ భగవాను స్మరణ చేయనటువంటి వాడికి అశాశ్వతమైనటువంటి సుఖ భోగాల వెంట పరిగెత్తేటటువంటి వాడికి కూడా అట్లాంటి భయమే కలుగుతుంది అట్లాంటి దుఃఖమే కలుగుతుంది ఓ మహారాజా పరమాత్మను ఆశ్రయించినటువంటి వాడి జీవితం వైతరణి వహ్ని శిఖా పరంపరలచే గాకుండునే ఆ భయంకరమైనటువంటి జీవితములో భయముతోనే నశిస్తాడు ఆ దుఃఖముతోనే నశిస్తాడు పరమాత్మని ఆశ్రయించినటువంటి వాడు అంటూ శ్రీసుఖ యోగీంద్రుడు పరీక్షిన్నరేంద్రుడికి భగవానుడంటే మనకు ఎంత ఇష్టము కలగాలో ఎంత ప్రేమ కలగాలో తెలియచేస్తూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భై శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొకటి లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ వాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు హో శ్రీమన్నారాయణ మా శుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను ఓ శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నాకోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా ఓ శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే తవ జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరు వేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజూ లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ